అప్పుడు అమ్మవారు విశ్వమంతా వ్యాపించిన నల్లటి రూపాన్ని తీసుకుని అనంతమైన కన్నులు, మరి ఏ మూల పాపం ఏ పిల్లలు కరువుతో అల్లాడిపోతున్నారో అని చూడాలి కదా, ఆ రూపాన్నే శతాక్షి అని పిలుస్తారు. అనంతమైన హస్తాల్లో ఆయుధాలు, ఆ చేతుల్లోనే ఫలాలు, పుష్పాలు, మూలికలు, కూరగాయలు కూడా కనిపించాయి. అమ్మవారి నయనాల నుంచి వర్షం ధారలుగా కురిసి లోకాలన్నీ పులకించిపోయి మళ్ళీ ఆ కరువు నుంచి బయటపడ్డాయి. ఓషధులు చిగురించాయి, నదులు సముద్రాలు మళ్ళీ జలపూరితమయ్యాయి. అందరూ పొంగిపోయారు. అమ్మవారు తన చేతుల్లోంచి పళ్ళు కూరగాయలు అవన్నీ తీసి జనానికి అందించారు. నమః శాకంభరీ శివే నమస్తే శతలోచనే అని అంటూ అందరూ అమ్మవారిని కొలిచారు. శాకంభరి అవతారానికి గుర్తుగాని ఇప్పటికీ అమ్మవారి ఆలయాల్లో శాకంభరి రూపంతో కూరగాయలతో అలంకరిస్తారు. బాగానే ఉంది. వర్షాలు ప్రారంభమై ప్రాణికోటి సంతోషించేసరికి ఆ కోలాహలం విని దుర్గముడికి ఒళ్ళు మండిపోయింది. అమ్మవారిపైకి దండయాత్రకి వెళితే 11 రోజులు యుద్ధం భీకరంగా జరిగింది. ఆ యుద్ధంలో అమ్మవారు వాడి